గుంటూరు చంద్రమౌళి నగర్ 1/1 లైన్ నందు డాక్టర్ సౌమ్య హాస్పిటల్ నూతన భవనంలో ఆదివారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సత్తెనపల్లి శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ సౌమ్య మాట్లాడుతూ స్కిన్, హెయిర్, లేజర్, యాంటి ఏజింగ్ వంటి సమస్యలకు అత్యాధునిక వైద్య పరికరాలతో లేజర్ ట్రీట్మెంట్ ద్వారా వైద్యం అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలుకూరి నాగేంద్ర, దాసరి శేషగిరిరావు, కొత్తమాసు శ్రీనివాసరావు, పలుకూరి సత్యనారాయణ, ప్రముఖులు, కస్టమర్లు, మిత్రులు, శ్రేయోభిలాషులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సౌమ్య కొత్తమాసు, డర్మటాలజిస్ట్ అండ్ కాస్మెటాలజిస్ట్. మన గుంటూరులో ఇప్పటికి 7 ఏళ్ళ నుంచి ప్రాక్టీస్ చేస్తూ అందరికీ సర్వీసెస్ అందిస్తూ ఉన్నాం. అంతకుముందు మన అశోక్ నగర్ 1వ లైన్లో ఇవి అందరి సర్వీసులు ఇస్తూ ప్రాక్టీస్ చేస్తున్నాము. ఇప్పుడు మనం చంద్రమౌళి నగర్ 1వ లైన్కి కొత్తగా మారాము. ఇంకా మోర్ ఇంప్రూవ్డ్ ఫెసిలిటీస్, బెటర్ ఎక్విప్మెంట్తో ఇక్కడికి స్టార్ట్ చేసి ఇంకా అఫోర్డబుల్ రేట్స్, ఎకనామికల్గానే అత్యాధునికమైన ట్రీట్మెంట్ అందరికి ఇద్దామనే ఉద్దేశంతో ఇంకా ఇక్కడికి మూవ్ అయ్యాము. కొత్తగా యాంటీ ఏజింగ్ ట్రీట్మెంట్స్ మీద ఇప్పుడు మోర్ కాన్సన్ట్రేషన్ అనుకున్నాం. హైఫో అనే లేజర్, high intensity focus ultrasound అంటారు. ఇది స్కిన్ టైట్నింగ్కి, స్కిన్ సాగింగ్ కానీ వేరిటికైనా చాలా చాలా లాంగ్ లాస్టింగ్ రిజల్ట్స్ అండ్ ఏమి నొప్పి లేకుండా నాన్ ఇన్వేజివ్ ట్రీట్మెంట్స్ అంటాము. మా మిషన్స్తో వచ్చాం. అంతకుముందు మన లేజర్ హెయిర్ రిమూవల్, లేజర్ toning ఇవన్నీ మనకి స్పెషాలిటీ ట్రీట్మెంట్స్. వీటితో బొటాక్స్, ఫిల్లర్స్, థ్రెడ్స్ ఇలాంటివి చేద్దాం. హెయిర్ ట్రాన్స్ప్లాంట్ సర్వీసెస్ కూడా అందరికి అందుబాటులో ఉండే రేట్స్తో రావాలని మేము ఇంత మంచి ఫెసిలిటీకి మూవ్ అవుతున్నాం. సో అందరికీ మంచి ఎక్కువ సర్వీసెస్ అందరికీ ఎకనామికల్ రేట్స్గా ఇవ్వాలనే మేము ఇలా మారి బెటర్గా అవుతున్నాం. అందరూ మాకు ఆదరించాలని కోరుకుంటూ సెలవు.
నేను డాక్టర్ నాగేంద్ర పలుకూరి, నేను స్పైన్ సర్జన్ని. డాక్టర్ సౌమ్య స్కిన్ క్లినిక్ తరపున గత 7 సంవత్సరాలుగా గుంటూరులో మనం సేవలు అందిస్తూ ఉన్నాము. అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ అనేది మంచి ఎక్విప్మెంట్తో, USFDA ఎక్విప్మెంట్తో ఇప్పుడు దాకా సర్వీస్ అనేది ఇచ్చాము. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇంకా పేషెంట్స్ యొక్క సౌకర్యం కోసం అండ్ వాళ్ళకి ఇంకా ఈజీగా ఉండడం కోసం పెద్ద ఫెసిలిటీకి ఇంప్రూవ్డ్ ఫెసిలిటీస్తో, కొత్త ఎక్విప్మెంట్తో, more procedure రూమ్స్తోని అన్ని ఆప్షన్స్ ఒకే ఫ్లోర్లో ఉండే, అన్ని ఒకే రూఫ్లో ఉండేలాగా ఆప్షన్స్ అన్ని తీసుకొని వచ్చామండి.
More number of beds.
ఈ సర్వీసెస్ని గుంటూరు ప్రజలందరూ వినియోగించుకోవచ్చు.